నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డి కలెక్టరేట్ ముందు ఉపాధి హామీ కూలీల ధర్నా. తెలంగాణలో వడదెబ్బతో చనిపోతే ఇచ్చే ఆర్థిక సహాయాన్ని నాలుగు లక్షలకు పెంచిన తెలంగాణ ప్రభుత్వం. సోషల్ మీడియాలో అబద్దపు ప్రచారాలను కట్టడి. ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికందిన సమయంలో అకాల వర్షం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు. చౌటుప్పల్ పట్టణంలోని అమ్మా నాన్న ఆశ్రమాన్ని సందర్శించిన సీనియర్ హాస్య నటులు బాబు మోహన్. దేవుని కృపను బట్టి ఈరోజు the victorious ministries నుండి నలుగురు బాప్తిజమం తీసుకొని దేవుని సంఘంలో చేర్చబడ్డారు. ఈ పరలోక పండుగకు హెవెన్లీ ఫెలోషిప్ చర్చ్ వేదికగా మారటం మాకు సంతోషదాయకం. సోషల్ మీడియాలో అబద్దపు ప్రచారాలను కట్టడి చేయడానికి రేవంత్ రెడ్డి సర్కార్ కఠినంగా వ్యవహరిస్తుంది. రేటింగ్, వ్యూస్ల కోసం వ్యక్తులను గాని సంస్థలను గాని కించపరిస్తే సైబర్ క్రైమ్ పోలీస్ యాక్ట్ ప్రకారం కేసులు నమోదు చేస్తున్నారు. వాస్తవాలను వాస్తవాలుగా చూడకుండా నిరాధారమైనటువంటి అంశాలను సోషల్ మీడియాలో పోస్టులు చేసినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీస్ శాఖ హెచ్చరిస్తుంది. సోషల్ మీడియాను మంచి కొరకు వాడాలే తప్ప తప్పుడు వార్తలను, తప్పుడు పోస్టులను షేర్ చేయకూడదని పోలీస్ శాఖ సూచిస్తుంది. ఇక లేని పక్షంలో చట్ట ప్రకారం కేసులు నమోదవుతాయి.
వడదెబ్బతో చనిపోతే ఇచ్చే ఆర్థిక సహాయాన్ని నాలుగు లక్షలకు పెంచిన తెలంగాణ ప్రభుత్వం వేసవి కాలంలో వడగాల్పులు, వడదెబ్బ ప్రభావంతో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు నాలుగు లక్షల చొప్పున ఆర్థిక సహాయం అందించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో వడదెబ్బకు గురై ఎండల తీవ్రతతో అస్వస్థతకు లోనై మరణిస్తే యాభై వేలు చెల్లించేవారు. తాజాగా రాష్ట్ర తాజాగా రాష్ట్ర సహాయ నిధి కింద తెలంగాణ ప్రభుత్వం బాధిత కుటుంబాలకు ఇచ్చే ఆ సహాయాన్ని నాలుగు లక్షలకు పెంచింది. ఈ మేరకు మంగళవారం జీవోను కూడా జారీ చేసింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికందిన సమయంలో అకాల వర్షం అన్నదాతను నిండా ముంచింది. పెద్దపల్లి జిల్లా మంథని, రామగిరి, కమాన్పూర్, ముత్తారం మండలాల్లో రాత్రి కురిసిన అకాల వర్షానికి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యం తడిసి ముద్దైంది. రాత్రి సమయం కావటంతో రైతులెవరూ కొనుగోలు కేంద్రాల్లో లేకపోవడంతో ఒక్కసారిగా భారీ వర్షం కురవటంతో వరి ధాన్యమంతా తడిసి వరద నీటిలో కొట్టుకుపోయింది. ఒకరిద్దరు రైతులు వరి ధాన్యం కేంద్రాలకు చేరుకుని నీటిని ఎత్తిపోయటం, ధాన్యపు కుప్పలపై టార్పలిన్ కవర్లు కప్పుకొని వరి ధాన్యం కొట్టుకుపోకుండా కాస్త జాగ్రత్త పడ్డారు.
ఐదు నిమిషాల పని కాదు కప్పుకుంటే.
విద్యాశాఖ అధికారి కార్యాలయం కరీంనగర్లో డిప్యూటేషన్పై వచ్చిన కట్టంగూర్ స్కూల్ అటెండర్ను నైట్ వాచ్మెన్ గా విద్యాశాఖ నియమించింది. గడప రవీందర్ వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు ఉండగా అతడు కాట్రంపూర్ వాసి. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో తోటి ఉద్యోగులతో మనస్తాపంతో ఉంటే తోటి ఉద్యోగులు సముదాయించి ధైర్యం చెప్పారు. కానీ ఎవరికీ చెప్పకుండా బిల్డింగ్ పైకి ఎక్కి అక్కడి నుండి కిందకు ప్రమాదవశాత్తు పడిపోయాడు. ఏదో శబ్దం విన్న తోటి ఉద్యోగులు వచ్చి చూసి స్థానిక పోలీస్ స్టేషన్ కు మరియు వెంటనే వన్ not eight కి సమాచారం చేశారు. ఇక విద్యాశాఖ సూపరింటెండెంట్ నరసింహస్వామి మాట్లాడుతూ గత ఆరు నెలల నుండి మంచిగా పనిచేస్తున్నాడు, ఎందుకు ఇలా చేశాడో అర్థం కావటం లేదని అన్నారు. పోలీస్ అధికారి వచ్చి విచారణ చేసి వివరాలు తెలుసుకున్నారు. మరియు మృతుడికి భార్య, ముగ్గురు కుమారులున్నట్టుగా తెలిసింది.
గతంలో ఇరవై అరవై ఒక్క సంవత్సరాల తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత నైట్ వాచ్మెన్ అవసరం ఉంది కాబట్టి ఆ నైట్ వాచ్మెన్గా స్థానిక మరి కట్టరాంపూర్లో ఉన్నటువంటి స్కూళ్ళ నుంచి మరి అటెండర్ను మరి నైట్ వాచ్మెన్గా విధులు నిర్వహించడానికి జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయానికి డిప్యుటేషన్ తీసుకోవడం జరిగింది. గత ఆరు నెలలుగా బాగానే పనిచేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు తను మధ్యాహ్నమే వచ్చాడు. వచ్చేసి అటెండర్తో మాట్లాడుతూ మరి కొద్దిగా ముభావంగా ఉన్నాడు. అయినప్పటికీ వాళ్ళందరూ కూడా మరి ఆయనను సముదాయిస్తూ మరి ఉన్నారు కాబట్టి సడన్గా మరి ఏం జరిగిందేమో మూడున్నర ప్రాంతంలో బిల్డింగ్ పైకి ఎక్కి అక్కడి నుంచి మరి ఆ ట్యాంక్ చూస్తామని పోయిండా లేదా ఇంకేదైనా పనికి పోయిండా తెలియదు, మరి స్లిప్ అయిందా తెలియదు. ఒక పెద్దసారి చప్పుడుతోనే మరి అందరం బయటకు వచ్చి అటెండర్లు ఉన్నారు ప్రత్యక్షంగా సాక్షి వాళ్ళు. పైనుంచి పడ్డట్టు సప్పుడు రాగానే మరి అయిందని చూసే వరకు ఆయన రవీంద్ర కుమార్ గారు మరి పైకి వెళ్ళి పడ్డట్టుగా మరి అది స్లిప్ అయిందా లేకపోతే ఇంకేదన్నా తూలి పడ్డా, నైట్ వాచ్మెన్ నిద్ర లేక పడ్డా అనేది మరి అది పోలీసు వారికి మరి ఆ జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాలతో మరి వారికి చెప్పడం జరిగింది. పోలీసు వారికి వన్ నాట్ ఎయిట్ వారికి వారు వచ్చి మరి వారి కుటుంబ సభ్యులకు కూడా చెప్పడం జరిగింది. ఇట్లా పడిపోయి ఉన్నాడు కాబట్టి వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చేసి మరి పోలీసు వారు అప్పటికే ఉన్నారు. పోలీసు వారు వాళ్ళు కూడా విచారించడం జరిగింది. వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా మరి విచారించడం, మేము ఉన్న విషయాలన్నీ కూడా వాళ్ళకి చెప్పాము. ఏదైతే తను వచ్చాడు మరి పైకి ఎక్కి మరి వాటర్ చూస్తాడో మరి ఏదో విధంగా పడిపోయిందని తెలియదు కాబట్టి పోలీసుల దర్యాప్తులో మరి ఆ విషయం తెలుస్తుంది కాబట్టి వారి దర్యాప్తు రిపోర్ట్ గురించే మేము వెయిట్ చేస్తాము.
ఇంతకుముందు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా సార్ ఆయనకన్నా మరి ఇక్కడ?
ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎవరితో డిస్కస్ చేయలేదు, ఎవరితో డిస్కస్ చేయలేదు, ఎవరితో కూడా విచారించలేదు.
ఉమ్.
ఎందుకంటే నైట్ వాచ్మెన్ కాబట్టి ఎక్కువ అవకాశము సిబ్బందితో అవకాశం ఉండదు.
ఉమ్.
సిబ్బంది వెళ్ళిపోయిన తర్వాత తన డ్యూటీ స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ పొద్దున మరి ఆ స్వీపర్లు వచ్చే వరకు తను ఉండి వెళ్ళిపోతారు కాబట్టి ఎక్కువ మరి ఎవరితోని ఎక్కువ సంబంధాలు ఉండే అవకాశం తక్కువ ఉన్నది కాబట్టి ఎవరితో మాట్లాడే అవకాశం లేదు.
ఉమ్. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ ఆరు నెలలుగా పనిచేస్తారు.
పర్మనెంటా సార్?
పర్మనెంట్ ఎంప్లాయీ. ఆయన కట్టరాంపూర్ నుంచి వెళ్ళి, కట్టరాంపూర్ ప్రైమరీ స్కూల్ నుంచి వెళ్ళి ఇక్కడికి డిప్యుటేషన్ మీద మరి తీసుకోవడం జరిగింది నైట్ వాచ్మెన్గా విధులు నిర్వహించడానికి.
మీ పేరు సార్?
నా పేరు Narasimhaswamy, superintendent.
Thank you sir.
ఉపాధి హామీ కూలీల ధర్నా పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని కోరుతూ వ్యవసాయ కార్మిక సంఘం పాత్రలో కలెక్టర్ కార్యాలయం ముందు ఉపాధి హామీ కూలీల ధర్నా చేశారు. అయితే ఉపాధి కూలీలు మంగళవారం కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తూ జిల్లా కార్యదర్శి నరసింహులు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి జయరాజ్ ధర్నాకు మద్దతు తెలిపారు. అనంతరం కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు.
ఇవ్వాలి కూలీ డబ్బులను వెంటనే, ఇవ్వాలి కూలీ డబ్బులను వెంటనే, ఇవ్వాలి ఉపాధి హామీ కూలీ డబ్బులను వెంటనే, ఇవ్వాలి ఉపాధి హామీ కూలీ డబ్బులను వెంటనే. రెండు నెలల
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని అమ్మా నాన్న ఆశ్రమాన్ని సందర్శించిన ప్రముఖ సినీ హాస్య నటుడు బాబుమోహన్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ ఆశ్రమంలో అనాథలకు ఏర్పాటు చేసిన సౌకర్యాలు చాలా గొప్పగా ఉన్నాయని, ఆశ్రమంలో సేవతో పాటు భక్తి భావం కూడా చాలా బాగా ఉందన్నారు. ఈ ఆశ్రమంలో ఆరు వందల మందికి భోజన సౌకర్యం ఏర్పాటు చేయడంతో పాటు వారికి ఆశ్రమ నిర్వాహకులు చేస్తున్న సేవలు చాలా గొప్పవని అన్నారు. బాబుమోహన్ ట్రస్ట్ నిన్న మా కుమారుడి పేరు మీద ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ ట్రస్ట్ ద్వారా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు, నిరుపేదలకు, నిరుద్యోగ యువతకు విద్య, వైద్యంతో పాటు ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందని అన్నారు. మా కుమారుడు రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగిందని, యువత తప్పిదాల వల్ల చాలా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకుని వాహనాలు నడపాలని కోరారు. అమ్మా నాన్న ఆశ్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకు గట్టు శంకర్కి అభినందన తెలిపారు.
Suresh, photos తీసుకున్నావా?
ఫొటోస్ తీసారా? వైడ్ ఫోటో కావాలి నాకు, ఫుల్ వైడ్ ఫోటో కావాలి.
తమ్ముడు శంకర్ తమ్ముడు శంకర్ తమ్ముడు మిసెస్ కుమారుడు శ్యామ్ శ్రావణి కదా, వీళ్ళ మనసుతో చేయాలి. ఏదైనా మనసుతో చేస్తున్న సేవ ఇది, చిన్నది కాదు. నేను చాలా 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 చూశాను చిన్నప్పటి నుండి కూడా. నేను ఇలాంటి వాళ్లకు సేవలు చేసిన వారిని ఎందుకో నాకు తెలియదు. ఇలాంటి వాళ్ళని చూడగానే నేను చలించేవాడిని. వాళ్ళ కోసం ఏదో కొంత నా చిన్నప్పటి నుండి చేస్తూ చేస్తూనే వచ్చాను. కానీ ఇక్కడికి ఎందుకో రావాలనిపించింది నాకు. నిన్న నేను ఒక ట్రస్ట్ పెట్టాను. మా బాబు చనిపోయినప్పుడే పెట్టాలనుకున్నాను, కానీ అప్పుడు నేను పదవిలో ఉండటం వల్ల మళ్ళీ నానా రకాల నానా అర్థాలు తీస్తారని, ముందు ఎప్పుడు చెడ్డ ఆలోచనలే వస్తాయి కదా ఏదైనా మనం మంచి చేయాలనుకున్నప్పుడు ఎదుటోళ్ళకి, బురద రాసే వాళ్ళకి. కనుక వద్దులే ఇప్పుడు తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అనుకుంటూ వచ్చాను. టక్కున నాకు చిన్న గ్యాప్, కొంచెం అనారోగ్యం కావటం, ఆ బీజేపీ ప్రచారం అటు ఇటు పోయి నేను కొంచెం ఇబ్బంది పాలయ్యాను. బ్యాడ్ బ్యాక్ పెయిన్ అని కొద్దిగా అసలు ఏది లేకుండా ఒక ఆరు నెలలు రెస్ట్ తీసుకుందాం అనుకున్నా. అనుకోని ఆ దాంట్లోంచే పుట్టింది మా బాబు పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టాలనుకున్నాము. ఇది ఎప్పుడో అనుకున్నాం, కానీ యాభై ఏళ్ళ క్రితం అనుకున్నది మొన్న నిన్న జరిగింది. అంటే వన్ మంత్ అయిందనుకోండి ట్రస్ట్ రిజిస్టర్ రిజిస్టర్ అయ్యి నిన్న లాంచింగ్ చేశాను. ఎందుకో నిన్న ఇక్కడికి రావాలని అంటే వెంటనే ఆ పనులు ఉన్నాయి కానీ అవన్నీ పక్కన పెట్టి ఇక్కడికి రావాలి చూడాలనుకున్నాను. కానీ ఇక్కడ శంకర్ను చూసిన తర్వాత వారి కుటుంబాన్ని, వారి మిసెస్ను, బాబును చూశాక చాలా సంతోషమైందండి. ఎందుకంటే వాళ్ళు ఇంతన్నా స్వార్థం ఉంటుందండి, ఒక్క అనువంతన్నా ఉంటుంది, కానీ అనువంతన్నా స్వార్థం లేకుండా ఇంతమందికి ఆరు వందల యాభై మందికి భోజన సదుపాయాలను సమకూరుస్తూనే మళ్ళీ మాధవ సేవ కోసం ఇంత పెద్ద టెంపుల్, అందులో ఇక్కడ ఎక్కడైతే గుడిసెలేసి ఫస్ట్ అనాథలను పెట్టారో, అనాథలు కాదు వాళ్ళు, శివయ్య రూపంలో వచ్చిన మనకు అనాథలుగా కనిపించిన వాళ్ళు. ఎందుకంటే దేవుళ్ళు ఎవరికి ప్రత్యక్షమైనా కూడా వెంకటేశ్వర స్వామి గారికి కనిపించిన కష్టాల్లో ఉన్న వారికి, పేదవారికి, ఇలాంటి అడుక్కునే వాళ్ళకే కనిపించారు దేవుళ్ళు తప్ప బాగా బంగారం పెట్టుకొని ఓహో బ్రహ్మాండంగా తయారైపోయి పట్టు వస్త్రాలు కట్టుకున్న వాళ్ళకు కనపడల దేవుళ్ళు. వెంకటేశ్వర స్వామి గారు కూడా కక్కడు అనే ఒక తాగుబోతుకు కనిపించారు. అలా ఎవరినైతే అనాథలని రోడ్ల మట్టి పాపము ఆ మట్టిలో పడ్డది, ఆ పెంటలో పడ్డది తినుకుంటూ ఉన్న వాళ్లకు ఆశ్రయమైనటువంటి ప్లేసులో శివయ్య ఆలయం కట్టడం అనేది, ఆ తలంపు రావడం అనేది మనం అనుకుంటే రాదు, మనుషులు అనుకుంటే ఏది జరగదు. అక్కడ సంకల్పం ఓకే ఇది అంటేనే అది అయింది. ఈ సమృద్ధిగా ఇక్కడ దేవుని ఆజ్ఞతో జరుగుతున్న సేవ ఇది. పవిత్రంగా పవిత్రమైన మనసుతో, పవిత్రమైన తలంపుతో వాళ్ళు చేస్తున్న సేవ. దీనికి అందించే వాళ్ళంతా, సహకారం అందించే వాళ్ళందరుగా కూడా దైవ ప్రేరితంతోనే జరుగుతున్న ఇది. ఈ ఈ డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు కానీ, ఇచ్చి ఇచ్చిన డొనేషన్ను సక్రమమైన పద్ధతులు నడిపేవాళ్ళు కానీ, ఇక్కడ సేవలు అందించడానికి వచ్చిన వాళ్ళు కానీ, వీళ్ళంతగా కూడా దైవ సంకల్పంతోనే పనిచేస్తున్నట్లు లెక్క. నేను నిజంగా నేను కూడా అసలు వస్తానని అనుకోలేదు. విరాహత్ గారు మా ఫ్రెండు నాకు.
బీఆర్ఎస్ కార్యకర్తలను వేధిస్తున్న కాంగ్రెస్ నాయకులపై ఎమ్మెల్సీ కవిత ఫైర్ అయ్యారు. బాన్సువాడలో బీఆర్ఎస్ రజతోత్సవ సన్నాహక సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రజతోత్సవ సభకు వెళ్లవద్దని కొంతమంది ఫోన్లు చేసి బెదిరిస్తున్నట్టు తెలిసింది. ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ల పేర్లను బరాబర్ పింక్ బుక్ లో రాసుకుంటానంటూ బెదిరింపులకు పాల్పడేవారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేదే లేదు. కేసులు పెట్టించే పోలీస్ స్టేషన్లకు ఈడ్చిన వాళ్లను క్షమించే ప్రసక్తే లేదు. బీఆర్ఎస్ కార్యకర్తను వేధించే కాంగ్రెస్ నాయకులు, అధికారులు ఎవరైనా ఊరుకునేదే లేదు. అధికారులు ఎవరైనా ఊరుకునేదే లేదు. కాంగ్రెస్ నాయకుల తాటాకు చప్పుళ్లకు భయపడేదే లేదు అంటూ కవిత విమర్శించారు.
అక్క ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి అన్న జుబేర్ అన్న ధైర్యంగా ఉండు. ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం. ఇడిచిపెట్టేదైతే ఉండదు, అందులో ఏమీ ఆలోచించద్దు. కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు, నేను కొంచెం రౌడీ టైపే, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టుడు ఉండదు. ఇక్కడికి బాన్స్వాడాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు. పింక్ బుక్ బరాబర్ పెడతాం, అందులో పేర్లు రాస్తాం. అది అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టం. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు, ప్రజలకు మంచి చేసినాం, అభివృద్ధి చేసినాం. ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువాని ఏదో గదరించి పెడదాం, భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ తాత సప్పులకు భయపడేటోళ్ళు ఎవరు లేరు. మీ తాత, మీ ముత్త, మీ జేజమ్మ దిగొచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరన్న విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డి కలెక్టరేట్ ముందు ఉపాధి హామీ కూలీల ధర్నా. తెలంగాణలో వడదెబ్బతో చనిపోతే ఇచ్చే ఆర్థిక సహాయాన్ని నాలుగు లక్షలకు పెంచిన తెలంగాణ ప్రభుత్వం. సోషల్ మీడియాలో అబద్దపు ప్రచారాలను కట్టడి. ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికందిన సమయంలో అకాల వర్షం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు. చౌటుప్పల్ పట్టణంలోని అమ్మా నాన్న ఆశ్రమాన్ని సందర్శించిన సీనియర్ హాస్య నటులు బాబు మోహన్.